సిలువ మానవ జీవితానికి విలువ. గతానికి భవిష్యత్తుకి మధ్యలో వర్తమానం లాంటిది. ఆకాశానికి భూమికి మధ్యలో నిచ్చెన లాంటిది. రెండు తీరాల మధ్యలో వారధి లాంటిది. లోకానికి పరలోకానికి ద్వారం లాంటిది. నిర్జీవానికి నిత్య జీవానికి మధ్యలో జీవం లాంటిది. మానవునికి దేవునికి మధ్యలో మధ్యవర్తి లాంటిది. ఇంకా ఎన్నెన్నో. సిలువ మానవ జీవితానికి విలువ. అవును, సిలువ మానవ జీవితం యొక్క విలువను అమాంతం పెంచేసింది. మనందరం అనుకుంటాం జీవితం శాశ్వతం కాదని, కానీ అశాశ్వతమైన ఈ జీవితం శాశ్వతమైన జీవితంగా మార్చబడింది సిలువలోనే. అవును, యేసుక్రీస్తు ప్రభుతో సిలువ వేయబడిన ఒక దొంగ చివరి నిమిషాల్లో ఆయనని ఈ విధంగా అడగడం మనం చూడొచ్చు. యేసు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అంటాడు యేసు ప్రభు. మరణము ఈ జీవితానికి ముగింపు కాదని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మరణం తర్వాత జీవించబోయే జీవితమే వెలకట్టలేని విలువైన జీవితం. దానిని నిర్ధారించుకోవాల్సింది, నిర్ణయించుకోవాల్సింది కూడా మనమే. అది కూడా ఈ చిన్న జీవిత కాలంలో. గతం అంటే గడిచిపోయిన జీవితం, భవిష్యత్తు అంటే జీవించబోయే జీవితం. గతంకి భవిష్యత్తుకి మధ్యలో ఉండేదే వర్తమానం. గతంలో లాగా పతనాలు, ఓటమిలు, అవమానాలు, కృంగుదలలు ఇవన్నీ కూడా భవిష్యత్తుకి మోసుకొని వెళ్ళాలని ఎవరం కోరుకోం కదా. అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని అందరం ఆశించడం సహజమే. కానీ అది మనం అనుకున్నంత తేలిక కాదు. గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు వైపు ముందు అడుగులు వేయాలంటే వర్తమానంలో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. గతం తాలూకు పతనాలు, ఓటమి, అవమానం విడిచిపెట్టాలంటే వర్తమానంలో మనకు సిలువ కావాలి. ఆ సిలువ మనల్ని ఉజ్వలమైన భవిష్యత్తు వైపు, మంచి జీవితం వైపు, నిత్య జీవితం వైపు నడిపిస్తుంది. ఒక నిరీక్షణ మనకి నిత్య జీవం గురించి కలిగించేదే సిలువ. సిలువ ఆకాశానికి భూమికి మధ్యలో నిచ్చెన లాంటిది. భూమి నుండి ఆకాశం మీదకి, అక్కడి నుండి పరదేశికి, మనల్ని సృష్టించిన సృష్టికర్తని చేరుకోవడానికి ఒక నిచ్చెనలాగా మనకు పనికొచ్చేదే సిలువ. ఒక తీరం నుండి ఇంకొక తీరానికి వెళ్ళే వంతెన ఎలా ఉంటుందో మనకి సిలువ కూడా అలాగే. మన జీవితంలో మనం చేరుకోలేని ఒక తీరానికి మనల్ని చేర్చడానికి ఉపయోగపడే వారధే ఈ సిలువ.
ఈ లోకంలో ఇష్టానుసారమైన జీవితం జీవించి మరణించిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్ళాలి, పరదేశికి వెళ్ళాలి అనుకునే వారి కోసం కాదు. ఈ లోక ఆశలను, ఇచ్చలను విడిచిపెట్టి ఇష్టానుసారమైన జీవితానికి స్వస్తి చెప్పి ఒక నూతన జీవితం వైపు అడుగులు వేసే వారికి వారధిలాగా పనిచేసేది సిలువ. నూతన జన్మ అనుభవం గుండా తీసుకువెళ్ళేది సిలువ. సిలువ లోకం నుండి పరలోకానికి ద్వారం లాంటిది. అవును, యేసు ప్రభు చెప్పాడిలా, నేనే మార్గమును సత్యమును జీవమునని, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు రాలేరని. అవును, సిలువ అంటే యేసుక్రీస్తు ఆయన చిందించిన రక్తమే మనకు జ్ఞాపకం వస్తుంది. ఆ క్రయధనాన్ని ఆ సిలువ మీద ఆయన చెల్లించాడు కాబట్టి ఈ లోకం నుండి మనం పరలోకానికి వెళ్ళడానికి ఒక ద్వారం సిలువ. సిలువ నిర్జీవానికి నిత్య జీవానికి నడుమ జీవం లాంటిది. నిర్జీవమై మన్నైనది తిరిగి మట్టిలో చేరునని చెప్పబడినట్టు నిర్జీవమైపోయే ఈ శరీరంలో నుండి నిత్యము జీవించే నిత్య జీవానికి జీవం పోసేదే సిలువ. చనిపోయిన లాజరుని తిరిగి లేపుతూ యేసు ప్రభు ఇలా అన్నారు, పునరుత్థానము జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ చనిపోడు. ఈ భూమి మీద మరణాన్ని గెలిచి లేచిన వ్యక్తి ఒక్కరే, యేసుక్రీస్తు ప్రభు. ఆయనలోని పునరుత్థాన శక్తి అంటే మరణాన్ని జయించగలిగే శక్తి, ఆ శక్తే మనల్ని కూడా తిరిగి లేపుతుంది. భూమిలో నాటిన విత్తనము ఏ విధంగా మొలకెత్తుతుందో ఆ విధంగా తిరిగి జీవం పోసుకోవడానికి ఆయన పునరుత్థాన శక్తి మనకు దోహదపడుతుంది. మనల్ని తిరిగి లేపడానికి, మరణం నుండి మనల్ని విడిపించడానికి, మరణ బలం నుండి మనల్ని విడిపించడానికి ఆయన మరణంను గెలిచి తిరిగి లేచినవాడు. ఆయన విజయశాలి, ఆయన సజీవుడిగా ఉన్నాడు. సిలువ మానవునికి దేవునికి మధ్యలో మధ్యవర్తి లాంటిది. అవును, పాపం వలన మానవుడు దేవునితో కోల్పోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించేదే సిలువ. దేవునికి మానవునికి మధ్యలో మధ్యవర్తిలాగా వ్యవహరించేదే సిలువ. ఆ సిలువ ద్వారానే దేవుణ్ణి మానవుడు కలిసే అవకాశం. సిలువలోనే ఆ యొక్క గొప్ప కార్యం జరిగింది. ఆ సిలువను మోసిన యేసుక్రీస్తే మధ్యవర్తి.
సిలువ పాపికి పరమాత్మునికి మధ్యలో క్షమాపణ లాంటిది. అవును, పాపమునకు క్షమాపణ అవసరం. పాప క్షమాపణ లేకుండా పరిశుద్ధాత్ముని, పరిశుద్ధుడైన దేవుణ్ణి చేరుకోవాలి అని అనుకోవడం అసాధ్యం. ఆ పాప క్షమాపణ మనకు సిద్ధపరిచిన స్థలమే సిలువ. ఆ సిలువలో మన పాపానికి కావలసినంత మూల్యాన్ని చెల్లించి మన పాపానికి క్షమాపణను సిద్ధపరిచారు యేసుప్రభు. ఆయన దగ్గరే దొరుకుతుంది. ఎందుకంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. బైబిల్ స్పష్టంగా ఆయన రాకడ ఉద్దేశాన్ని తెలియపరుస్తుంది. అలాగే రక్తం చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. క్షమించడానికి ఆయన చెల్లించిన మూల్యమే అమూల్యమైన పరిశుద్ధమైన రక్తం. మన పాప పరిహారార్థం ఆయన రక్తాన్ని చిందించాడు. పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి మన పాపాలని క్షమించడానికి అర్హతను సాధించిన వాడు ఒక్కడే ఈ లోకంలో, యేసుక్రీస్తు ప్రభు. ఇంతవరకు విన్నదంతా సత్యమని, మనకు అవసరమని నమ్మగలిగితే మన పాపం కొరకు, మన పాప క్షమాపణ కొరకు సిలువను మోసి రక్తము చిందించి చిందించిన ఆ పరిశుద్ధమైన రక్తంలో మన పాపములను కడిగి పరిశుద్ధపరిచి మనలను నీతిమంతులుగా తీర్చి పరలోక రాజ్యానికి వారసులుగా చేసి మనల్ని నిత్య రాజ్యము, నిత్యత్వం జీవించగలిగే ఆ జీవాన్ని ఇచ్చిన ఆ గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేస్తే ఏ విధంగా మనం తప్పించుకోగలం? మనకైతే సులభంగా క్షమించమని అడగగానే దొరికే రక్షణ, కానీ ఆయన రక్తం చిందిస్తే కానీ ఆ రక్షణ మనకి రాలేదు. ఆయన ఎంతో క్రయధనాన్ని చెల్లించి కార్చిన రక్తం ద్వారానే మనకు క్షమాపణ కలుగుతుంది. నమ్మగలిగితే మనకంటే భాగ్యవంతులుండరు, నమ్మకపోతే మనకంటే దౌర్భాగ్యులుండరు. అవును, కాలం మన కోసం ఆగదు కదా. అందుకే ఈరోజే, ఈ క్షణమే మన పాపాలను మనం ఒప్పుకుందాం. క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుండగా పాపాలు ఒప్పుకోవడానికి ఎందుకు ఆటంకం? ఈరోజే, ఈ క్షణమే నీ పాపాలు ఒప్పుకో. చిన్న ప్రార్థన. యేసు ప్రభువా, నేను పాపిని, నువ్వు నా కొరకు రక్తాన్ని చిందించావు కాబట్టి నన్ను క్షమించు, నీ బిడ్డగా అంగీకరించు. నువ్వు నా కొరకు సిద్ధపరిచిన ఆ నిత్య రాజ్యంలో నన్ను చేర్చుకో. నా జీవితకాలమంతా నన్ను నడిపించు. యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నన్ను చాలు.
ఆ గొప్ప రక్షణ నీ సొంతమవుతుంది. ఆ గొప్ప రక్షకుడు నీ రక్షకుడై నీ జీవితకాలం అంతా నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆయన మరణించి తిరిగి లేచినవాడు. ఆయన ఇంకా సజీవుడుగా ఉన్నాడు. దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.